Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఈరోజు అయితే మనం four thousand watching hours complete చేసుకున్నాం. సో ముఖ్యంగా మా ఛానల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి so thank you thank you very much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఉద్దేశంతో మనం channel Lalitha tarot channel start చేయడం అనేది జరిగిందండి. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంది. సో మా వ్యూవర్స్కి ఎవరైతే వాచ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే సో రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. మరీ ముఖ్యంగా మా సబ్స్క్రైబర్స్కి సో వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది చాలా ఉందండి. Thank you thank you very much Lalitha channel తరఫున. సో మరీ ముఖ్యంగా మనకి యూట్యూబ్లో అంటే ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అనేవి సో ఒక సక్సెస్ కింద చెప్పొచ్చు. సో ఈ సక్సెస్ అనేది ఇంకా మన కంటెంట్ని ముందుకు తీసుకొని వెళ్ళటంలో సో ఇంకా ఉపయోగపడుతుంది, ఒక ఎంకరేజ్మెంట్. సో ఇంకా మనం కంటెంట్ చేయాలి, బాగా చేయాలి, సో కంటెంట్ ఎంతో కొంత యూజర్స్కి ఉపయోగపడాలి కంటెంట్ అనేది అనేటువంటి ఉద్దేశంతో ఎప్పుడు కూడా సో మా ఛానల్ నుంచి వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నామండి. ఒక పాజిటివ్ ఎనర్జీ అందించాలి, ముఖ్యంగా lalitha tarot నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అందించాలి. సో ఒక will power create చేయాలి, సో కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. సో మేము చేయగలం, సాధించగలం, సో ఎక్కడ కూడా డల్ అవ్వకూడదు. సో అలాంటి ఒక will power మా ఛానల్ నుంచి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో సో ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంది. అండ్ చాలామంది అడుగుతూ ఉన్నారండి, సో యూట్యూబ్ లైవ్ గురించి అడుగుతూ ఉన్నారు. సో లైవ్ కూడా మనకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత సో లైవ్ కూడా చేయడం అనేది జరుగుతుంది యూట్యూబ్ లైవ్కి సంబంధించి. ఓకే, సో అలానే కొన్ని టిప్స్ అడుగుతూ ఉంటారండి. సో ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్కి సో టిప్స్ ఏమన్నా చెప్పండి అని చెప్పేసి కొన్ని అడుగుతూ ఉంటారు. సో జనరల్గా మనం ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అనేది సో అచీవ్ చేయడంలో, ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అనేది రావటంలో సో కంటెంట్ అనేది మెయిన్, నా ఉద్దేశం ప్రకారం అండి కంటెంట్ అనేది మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. కంటెంట్ అట్రాక్టివ్గా ఉండాలి. సో కంటెంట్ ముఖ్యంగా వ్యూవర్స్కి ఉపయోగపడేది అయి ఉండాలి, పబ్లిక్ ఉపయోగపడేది అయి ఉండాలి కంటెంట్. సో అప్పుడు మాత్రమే చూస్తారు, వాళ్ళకి మా కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే చూస్తారు. సో కంటెంట్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో క్రియేటివిటీగా చేయటం, సో ఆ కంటెంట్ కూడా క్రియేటివిటీగా చేయాలి. సో ఎక్కువ మినిట్స్ ఉన్నటువంటి కంటెంట్స్ అయితే సో నెక్స్ట్ లాస్ట్లో ఏం జరగబోతుంది, లాస్ట్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక యాంగ్జైటీ క్రియేట్ చేసే విధంగా ఉండాలి కంటెంట్ క్రియేషన్లో. అవన్నీ కొంచెం క్రియేటివిటీగా ఉండాలండి. సో ఎందుకంటే క్రియేటివిటీగా ఉన్నప్పుడు మాత్రమే సో చూడటానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకటి ఉపయోగపడాలి, కంటెంట్ ఉపయోగపడాలి. ఆ ఉపయోగపడేటువంటి కంటెంట్ కూడా సో కొంచెం క్రియేటివిటీగా ఉండాలి, క్రియేటివిటీగా చేసుకోవాలి. సో తంబ్ లైన్ క్రియేట్ చేసుకోవడంలో కానివచ్చు. సో ఇవన్నీ కూడా కొంచెం క్రియేటివిటీగా ఉన్నప్పుడు మాత్రమే సో మనం ఇంకా ఎక్కువ వ్యూస్ రావడానికి కానీ, సో త్వరగా మనం ఫోర్ థౌజండ్ అవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ని మనం అచీవ్ చేయడంలో ఇవన్నీ కూడా కీ రోల్ ప్లే చేస్తాయి అనేది మరి ముఖ్యంగా సో నా ఉద్దేశం అండి. సో కొన్ని టిప్స్ చెప్పండి అంటే సో అలాంటి టిప్స్ కొన్ని చిన్న చిన్న టిప్స్ కానీ ఫాలో అయితే సో మనం ఈజీగా ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అని సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇందులో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మెయిన్ కంటెంట్ అనేది ఉపయోగపడాలి, అంటే పబ్లిక్ ఉపయోగపడాలి. ఈ కంటెంట్ మాకు ఉపయోగపడుతుంది, సో ఈ కంటెంట్ వల్ల మాకు యూజ్ ఉంది, ఈ కంటెంట్ ఇంట్రెస్ట్గా ఉంది. సో అది ఏ రకమైనటువంటి కంటెంట్ అయినా కానీ, కామెడీ కానివ్వచ్చు, లేదంటే సో ఇలా టారోట్కి సంబంధించినటువంటి రీడింగ్స్ కానివ్వచ్చు అండి, లేదు ఇంకొకటి సో ఫన్నీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ కంటెంట్ అయినా కానివ్వచ్చు. సో ఆ కంటెంట్ అనేది మాకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆ ఉద్దేశం అలా అలా ఉన్నప్పుడు మాత్రమే సో పబ్లిక్ అనేది వాచ్ చేయడం అనేది జరుగుతుందండి జనరల్గా. సో మనం క్రియేట్ చేసేటువంటి కంటెంట్ కూడా సో అంతే ఇంట్రెస్ట్గా ఉండాలి. సో మరీ ముఖ్యంగా పబ్లిక్ ఉపయోగపడేటువంటి సో కంటెంట్ అయి ఉండాలి అని చెప్పేసి ఉద్దేశం అండి. ఫస్ట్ టిప్ అండి. సో టిప్పు అదే చెప్పుకుంటాం, కంటెంట్ క్రియేషన్లో పబ్లిక్ ఉపయోగపడాలి, మనం తయారు చేసేటువంటి కంటెంట్ అనేది పబ్లిక్ ఉపయోగపడాలి. సో అప్పుడు మాత్రమే వాళ్ళు చూస్తారు. అది కూడా క్రియేటివిటీగా ఉండాలి, ఆ తయారు చేసేటువంటి కంటెంట్ కూడా కొంచెం క్రియేటివిటీగా ఉండాలి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి, మనం ఏ కంటెంట్ అయితే మనం ఇస్తూ ఉన్నామో ఆ కంటెంట్ మీద ఫస్ట్ మనకి కంప్లీట్ ఐడియా అనేది ఉండాలండి. కంప్లీట్ కంప్లీట్ మనకి అవేర్నెస్ ఉండాలి ఆ కంటెంట్ గురించి. సో కంటెంట్ ఎన్ని మినిట్స్ వస్తుంది, సో ఎన్ని మినిట్స్ వాచ్ చేస్తారా చేయరా, కంటెంట్ ఎలా ఉంటుంది, ఎలా వ్యూస్ ఎన్ని రావచ్చు అనేటువంటిది ఫస్ట్ మనకు ఒక ఎస్టిమేషన్ అనేది ఉండాలండి. సో కంటెంట్ అనేది ఎక్కడా లాగ్ అవ్వకూడదు. మనం కంటెంట్ని సో మినిట్స్ కోసం అని చెప్పేసి ఎక్కడా కూడా ముందుకు తీసుకొని వెళ్ళకూడదండి. మన కంటెంట్ ఎంతవరకు మనం ఉందో, సబ్జెక్ట్ ఎంతవరకు ఉందో ఆ సబ్జెక్ట్ ఉన్నంత వరకు మాత్రమే సో మనం కంటెంట్ని తీసుకొని వెళ్ళాలి. సో ఎక్కడ కూడా ల్యాక్ చేయకూడదు కంటెంట్, ఎందుకంటే ల్యాక్ చేస్తే సో ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడరండి. సో ల్యాక్ చేయకుండా, సో ల్యాక్ చేస్తే చూడరు, ప్లస్ అది మన ఛానల్ మీద కూడా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఎక్కడ కూడా కంటెంట్ ల్యాక్ చేయకుండా కంటెంట్ ఎంతవరకు మనం ఇస్తున్నామో, సబ్జెక్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే కంటెంట్ అనేది ఉండాలి. కొంచెం ఎక్కువైనా దాన్ని కొంచెం క్రియేటివిటీగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. సో అలాంటి పరిస్థితుల్లో మనకి సో యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అనేది పెరగడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. ఎక్కువ మినిట్స్ వాచ్ చేయడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఎక్కడ కూడా కంటెంట్ క్రియేషన్లో కానీ కంటెంట్ని మనం ప్రొవైడ్ చేసేటప్పుడు కానీ సో ల్యాక్ చేయకుండా సో సబ్జెక్ట్ మనం ఎంతవరకు ప్రొవైడ్ చేస్తున్నామో అంతవరకు సబ్జెక్ట్ ఇస్తే సో సరిపోతుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి, సో నా ఉద్దేశం ప్రకారం వీడియో క్వాలిటీ అండ్ వాయిస్ ఇవి రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. వాయిస్ వాల్యూమ్ కరెక్ట్గా ఉండాలి. సో వీడియో చేసేటప్పుడు సౌండ్స్ మనకి జనరల్గా బయట సౌండ్స్ వస్తూ ఉంటాయండి. సో అలాంటి సౌండ్స్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి ఒకటి. రెండోది సో క్వాలిటీ, వీడియో క్వాలిటీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం వ్యూవర్స్ చూసేటప్పుడు వీడియోస్ జనరల్గా వాచ్ చేసేటప్పుడు సో వీడియో క్వాలిటీ అనేది ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. క్వాలిటీ బాగుంటే ఎక్కువ వ్యూస్ రావడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకని మరీ ముఖ్యంగా సో వీడియో క్వాలిటీ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు అంటే క్వాలిటీ సో బాగుండేటట్లు చూసుకోవాలనేది వాయిస్.
సో వాయిస్ ఓవర్లో కానీ, సో బయట బయట రికార్డ్ చేసేటప్పుడు అయితే సైడ్స్ వాయిసెస్ ఏవైతే ఉన్నాయో వాయిసెస్ రాకుండా సో మ్యాక్సిమం మనం చూసుకుంటూ ఉండాలి. ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండకూడదు. సో వ్యూవర్స్ చూసేటప్పుడు, ఒక వీడియోని వాచ్ చేసేటప్పుడు సో కరెక్ట్ కంటెంట్ సో అర్థం అవ్వాలి. కంటెంట్ మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఆ కంటెంట్ కరెక్ట్గా సో వెళ్ళే విధంగా చూసుకోవాలి. సో అలా ఉన్న అలా ఉంటే సో ఖచ్చితంగా ఎక్కువ వ్యూస్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ వీడియో డిస్టర్బెన్స్ కానీ ఎక్కువ ఉంటే వీడియోలో సో వ్యూస్ తగ్గిపోవడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువగా. సో పబ్లిక్ అంత వీడియో అంత అట్రా అట్రాక్షన్ అనేది ఉండదు, ఎక్కువ వ్యూస్ అనేవి రావు, చూడరు. సో అన్న మన వా మన వాయిస్ లోగా ఉండి బయట సౌండ్స్ ఎక్కువగా ఉంటే సో అక్కడ ఏంటంటే సో వ్యూస్ తగ్గిపోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి క్వాలిటీ మీద మనం ఎప్పుడు కూడా సో కంటెంట్ని క్రియేట్ చేసేటప్పుడు, వీడియో క్రియేట్ చేసేటప్పుడు అండి మనం క్వాలిటీ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అలానే సో అన్నెసరీ సౌండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లేకుండా ఉండేటట్లు ముఖ్యంగా వీడియోలో చూసుకోవాలండి. అండ్ నెక్స్ట్ అండి, వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కూడా సో రెగ్యులర్గా ఉండాలండి. రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి. సో గ్యాప్ లేకుండా. సో చాలామంది అంటే కొన్ని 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 సందర్భాల్లో సిచ్యువేషన్స్ మనకు సపోర్ట్ చేయవు. సో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, మనకు ఉండేటువంటి సో వర్క్ ప్రెజర్ కానివ్వచ్చు. సో అవి రెగ్యులర్గా మనం వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఏంటంటే సిచ్యువేషన్స్ మనకు సపోర్ట్ చేయవు. బట్ సో దీన్ని కూడా ఒక ప్రొఫెషన్ లాగా మనం ఫీల్ అవ్వాలండి. ఒక వన్స్ మనం యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత సో ఇది కూడా ఒక ప్రొఫెషన్ లాగా మనం ఫీల్ అవ్వాలి. సో దీనికి కూడా మనం టైం అనేది అలాట్ చేయాలి. సో టైం అలాట్ చేసి సో మరీ ముఖ్యంగా ఛానల్ బాగా పికప్లో ఉన్నప్పుడు, సో ఛానల్ బాగా వ్యూస్ వస్తూ ఉన్నప్పుడు, ఛానల్ బాగా ముందుకెళ్తూ ఉన్నప్పుడు, వ్యూస్ పెరుగుతూ ఉన్నప్పుడు, సో సపోర్ట్ ఉన్నప్పుడు, ఛానల్కి పబ్లిక్కి సపోర్ట్ ఉన్నప్పుడు, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మరీ ముఖ్యంగా మనం వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ వెళ్ళాలండి. కంటెంట్ కూడా ఎక్కడ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాం కదా అని చెప్పేసి కంటెంట్ దగ్గర ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. సో మంచి కంటెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి, దాని మీద వర్క్ చేయాలండి. కంటెంట్ మీద వర్క్ చేయాలి, ఒక మంచి కంటెంట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. గ్యాప్ రాకూడదు, మధ్యలో గ్యాప్ లేకుండా చూసుకోవాలి. సో అలా మనం కానీ రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో ఖచ్చితంగా మనం అవర్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వ్యూస్ పెరగటానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుందండి. సో గ్యాప్ అనేది సో మధ్యలో గ్యాప్ వచ్చేస్తూ ఉంటే ఏంటంటే సో ఛానల్ మళ్ళీ డల్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి గ్యాప్ రాకుండా చూసుకోవాలి. సో మనం చెప్పుకున్నట్లుగా అలా అని చెప్పేసి సో రెగ్యులర్గా పెడుతున్నాం కదా వీడియోస్ అని చెప్పేసి ఎప్పుడు కూడా కంటెంట్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదండి. కంటెంట్ క్వాలిటీగా ఉండాలి. సో మనం ప్రొవైడ్ కంటెంట్ ప్రొవైడ్ చేసేటప్పుడు కూడా సో వీడియోస్ ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఓకే ఇది సక్సెస్ అవుతుంది. సో థంబ్లైన్ టైటిల్ కానీ, ముఖ్యంగా టైటిల్స్ అండ్ టైటిల్ కూడా సో అట్రాక్టివ్గా ఉండాలి, ఒక క్రియేటివిటీగా ఉండాలి టైటిల్ కూడా. సో మన కంటెంట్కి సరిపోయే విధంగా ఉండాలి టైటిల్, సరిపోయే విధంగా ఉండాలి. సో దాంతోపాటు అట్రాక్టివ్గా ఉండాలి. సో టైటిల్ చూస్తే మనం కంటెంట్ ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది సో రిప్రజెంట్ అవ్వాలి. సో దాంతోపాటు క్రియేటివిటీగా ఉండాలి. సో థంబ్లైన్ కానీ టైటిల్ కానీ, సో ఇవన్నీ కూడా సో అవి రెగ్యులర్గా మనం అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అలా వెళ్ళినట్లయితే సో ఖచ్చితంగా మనకు వ్యూస్ రావటానికి కానీ, సో ఛానల్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటానికి కానీ, ఎక్కడ కూడా డల్ ఛానల్ డల్ అవ్వకుండా సో ముందుకు వెళ్ళటానికి కానీ ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఇవ్వండి కొన్ని నాకు తెలిసిన టిప్స్. సో నేనైతే ఎక్కువ ఫోకస్ చేసింది సో కంటెంట్, సో పబ్లిక్ ఉపయోగపడుతుందా లేదా, వాళ్ళకు ఉపయోగపడాలి, కంటెంట్ యూజ్ అవ్వాలి, మనం యూజ్ ఇస్తున్నటువంటి కంటెంట్. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ చేయాలి. మా ఛానల్ తరఫు నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయాలి, ఒక will power అనేది ఉండాలి, ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయాలి, మేము చేయగలం, మేము అచీవ్ చేయగలం అనేటువంటి ఒక సపోర్ట్ మా ఛానల్ తరఫు నుంచి మేము ఎంతో కొంత సో మా వ్యూవర్స్కి ఇవ్వాలి, లేదు మా సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి. అలాంటి ఒక మంచి ఒక కంటెంట్ని మనం ప్రొవైడ్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో సో ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో చాలా సపోర్ట్ ఉంది సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి, వ్యూవర్స్ దగ్గర నుంచి. సో చాలా సపోర్ట్ ఉంది. అండ్ మరొకసారి అండి మరొకసారి so thank you thank you very much అండి మీ యొక్క సపోర్ట్కి. సో మరీ ముఖ్యంగా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా సో మా ఛానల్ తరఫు నుంచి so thank you thank you very much. Me support ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి. సో ఛానల్ తరఫు నుంచి ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో ఒక కార్డు మనం తీయబోతున్నామండి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి రీడ్ చేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా పబ్లిక్ రికగ్నైజేషన్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో ఇప్పటి వరకు ఏదైతే బాధపడుతూ ఉన్నారో, సో ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామండి, సో ఒక రికగ్నైజేషన్ లేదు, సో రికగ్నైజ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో రికగ్నైజ్ అవ్వాలి, సో చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అని చెప్పేసి ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి టారో ద్వారా. మీరు ఖచ్చితంగా ఈరోజైతే ఒక పబ్లిక్ రికగ్నైజేషన్ అయితే ఉండబోతుంది, తగిన గుర్తింపు అయితే ఉండబోతుంది. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి సో తగినటువంటి ఒక ప్రతిఫలం అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఏంటంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వటానికి మీరు ఏదైతే వర్క్లో ఉన్నారో, ఏదైతే సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్ ఉందో, సో ఏదైతే ప్రాజెక్ట్లో ఉన్నారో ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ఈ వర్క్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, సో ఖచ్చితంగా అందులో సక్సెస్ అవ్వటానికి, సక్సెస్ వైపు వెళ్ళటానికి, ఒక సక్సెస్ డైరెక్షన్లో వెళ్ళటానికి సో అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, పాజిటివ్ చేంజ్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళేటువంటి దారిలో ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే వాటన్నిటిని కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి మీరు ఓవర్కమ్ చేసుకుంటూ, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళి సక్సెస్ వైపు మీరు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఇదండి ఈరోజు మనం చెప్పుకుంది ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ గురించి చెప్పుకున్నాం. అలానే ఈరోజు ఎలా ఉండబోతూ ఉందని చెప్పేసి చెప్పుకున్నాం. అండ్ మరొకసారి అండి thank you thank you very much అండి. ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అయితే మనం సాధించగలిగామండి మీ యొక్క సపోర్ట్ తోటి. అండ్ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. So thank you thank you very much. Me support ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you thank you very much.